Hi hello welcome to our channel. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వచ్చేసి Sweetcorn మనం బయటకి వెళ్ళినప్పుడు, సినిమా థియేటర్కి వెళ్ళినప్పుడు తింటూ ఉంటాం కదా, ఆ ఫ్లేవరే మనకు ఇంట్లో చేసుకున్నప్పుడు రావాలంటే ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడ గింజలు అయితే ఒలిచేసుకోండి. ఒలిచేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసేసుకొని అవి మునిగేంతవరకు వాటర్ పోయండి. వాటర్ పోసి మరగబెట్టండి. సో మన చూస్తున్నారు కదా, సో అలా మరగాలన్నమాట. ఇలా చాలా మసలగానే కొంచెం గింజ మెత్తగా అయితే ఉంటుంది. మన చేత్తో పట్టుకుంటే స్మాష్ అవ్వాలి. సో అలా స్ట్రెయిన్ చేసుకోండి. వడకట్టేసుకున్న తర్వాత ఆ గింజలు పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత నెయ్యి కానీ వెన్న కానీ లేదా ఆయిల్ కానీ వేసేసి గింజలను అందులో వేసి వేయించండి. మెయిన్ రీజన్ బయట ఉండేది మనకు ఇదేనండి. మెయిన్ బయట టేస్ట్ రావడానికి కారణం ఇదేనండి మెయిన్. ఇలా ఒక 1 మినిట్ పాటు వేయించండి. లో టు హై ఫ్లేమ్లో ఒక 1 మినిట్ పాటు వేయిస్తే సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి 1 పించ్ ఆఫ్ సాల్ట్. సాల్ట్ చాలా తక్కువ పడుతుందండి, సాల్ట్ వేసేసేయండి. అండ్ నెక్స్ట్ కొంచెం కారం కూడా యాడ్ చేసేసి ఒక 1 మినిట్ పాటు ఉంచి మొత్తం కలియబెట్టేసుకోండి. మిక్స్ చేసేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేయండి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఒక చిన్న లెమన్ తీసుకొని 1 table spoon lemon juice add చేసేసేయండి. అంతేనండి, మొత్తం కలియబెట్టేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, బయట తిన్నట్టే ఉంటుంది. అండ్ మనం జీరా పౌడర్ కానీ లేదా చాట్ మసాలా కానీ మనం యాడ్ చేసుకోవచ్చు ఇంట్లో ఉంటే. అంతేనండి, బయట మీరైతే తిన్నప్పుడు ఎలా ఉంటుందో మనం ఇంట్లో చేసుకుంటే కూడా ఇది అలానే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేశారంటే ఎప్పుడు ఇంట్లోనే చేసుకొని తింటారు. ఒక్కసారి ట్రై చేసేయండి. Thank you for watching my videos. Thank you.